Hi friends, welcome to our channel. ఈరోజు మనం చాలా soft soft chapati ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ వరకు గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ సాఫ్ట్గా రావడానికి 2 స్పూన్స్ వరకు కాచి చల్లార్చుకున్న పాలను కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు అందులో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా బాల్స్లా చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ చేసుకోవాలి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ మరలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని చపాతీ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చపాతీస్ ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీ కూడా లేయర్స్ లేయర్స్లా ఉంటుంది. ఇప్పుడు చపాతీస్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని చపాతీని వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలండి. రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకొని మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు చపాతీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉందో చపాతీ, లేయర్స్ లేయర్స్లా భలే వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ వరకు కూడా చపాతీ ఎంత సాఫ్ట్గా ఉందో. నచ్చితే మీరు ట్రై చేయండి.